నాకెక్కడో అత్తయ్య గారి మీద డౌట్ కొడుతుంది. అయినా రంగమ్మ వచ్చి బట్టలు అడిగితే ఏదో బట్టలు ఇవ్వాలి కానీ సరైన బట్టలు ఇవ్వాల్సిన అవసరం ఏంటంట అంటే అందులోనూ అసలు ఎందుకు ఇస్తుంది, ఏదో తప్పు జరుగుతుంది కనిపెడతా నేను అని అననే అనుకుంటూ ఇంకా రంగమ్మను ఫాలో అవడం సిద్ధమవుతుంది. ఇంకా రంగమ్మ డైరెక్ట్గా ఇంటికి వెళ్తూ ఉంటుంది. వెనకాల శరణ్య కూడా వెళ్తూ ఉంటుంది. ఇంకా రంగమ్మ ఆటో దిగి అటు ఇటు చూసి కాంబో బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్తుంది. అదంతా అనన్య గమనిస్తుంది. ఇంకా కార్ ఆపి రంగమ్మ ఇంట్లోకి వెళ్ళడం అంతా గమనిస్తుంది. అంటే అంటే ఈ రంగమ్మ అటు ఇటు అబ్జర్వ్ చేస్తుందంటే చూసి లోపల బలమైన రహస్యమే ఉంది అని చెప్పి అనన్య డౌట్ పడుతుంది. ఇంకా మెల్లిగా కార్ దిగుతుంది. ఈలోగా రంగమ్మ వెళ్ళి ఇంకా గేట్ వేసి ఇంకా బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. అనన్య మెల్లిగా గేట్ ఓపెన్ చేసి ఎవరు చూడకుండా రంగమ్మ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇంకా అదే పని మొత్తం చూస్తుంది. ఇంకా అప్పుడు రంగమ్మ లోపలికి వెళ్ళి శరణ్ని పిలుస్తూ ఉంటుంది. చిన్నమ్మగారు చిన్నమ్మగారు అనగానే అప్పుడే శరణ్య వస్తూ ఉంటుంది. అదంతా అసలు ఏమైంది, అసలు ఎవరు అని చెప్పేసి అనన్య వెళ్ళి కిటికీ నుండి చూస్తూ ఉంటుంది. చిన్నమ్మగారు చిన్నమ్మగారు అని చెప్పి రంగమ్మ పిలుస్తుంది. శరణ్య మెల్లిగా వస్తూ ఉంటుంది. ఇంకా పొట్టపట్టుకుని చాలా ఇబ్బంది పడుతుంది. అనన్య అంతా గమనిస్తుంటుంది. ఇంకా షాక్ అవుతుంది. అంటే ఇక్కడ ఉంది శరణ్యనని చెప్పి అనుకొని చూస్తూ ఉంటుంది. శరణ్య మెల్లిగా వస్తూ ఉంటుంది. శరణ్ ఇక్కడ ఉందా, ఓ నాయనో ట్విస్ట్ మామూలుగా లేదుగా, అత్త మామూలుది కాదుగా అని అనన్య అనుకుంటుంది. ఇదిగో చిన్నమ్మగారు ఇదిగో మీ బట్టలు అని చెప్పి రంగమ్మ శరణ్యకి ఇస్తుంది. శరణ్య తీసుకుంటుంది. Thank you బామ్మ అని చెప్పి శరణ్య ఇంకా లోపలికి వెళ్తుంది. ఇంకా అనన్య అదే పని గమనిస్తూ ఉంటుంది. అమ్మ నా అత్త ఎంత పెద్ద స్కెచ్ చేసు అంటే నువ్వే నీ కోడలు దాచిపెట్టి అంటే లోకాన్ని మాత్రం ఆ సమీర ఏదో చేసిందని చెప్పేసి పోలీసులకి వీడియోలు చూపించి మరి ఆ అబ్బాయి ఇరికిచ్చావు కదా, అసలు మామూలు కర్రలేదు కదా, పాపం సమీర పోలీసులు దెబ్బలు తట్టుకోలేకపోయింది. కానీ సమీర గట్టిదే కానీ ఏం చెప్పలేదు, ఇదిగో పిచ్చి కొట్టుడు కొట్టించి పగ సాధించావు అనమాట అని చెప్పి ఆనంద గురించి అని అనుకుంటుంది. సరే చెప్తా నీ సంగతి, నీ రహస్య స్థావరాన్ని బట్టబయలు చేస్తాను కదా, నీ గుట్టు పోలీసుల ముందే బయట పెట్టి అప్పుడు నిన్ను తలదించుకొని చేస్తానని చెప్పి అనన్య చాలా ఆవేశంగా ఇంటికి బయలుదేరుతుంది. అక్కడ లీలావతి అలాగే కోటేశ్వర లాన్లో ఉంటారు. అత్తయ్య మావయ్య అని చెప్పి అనన్య కంగారు వెళ్తుంది. ఏంటమ్మా ఏమైంది అని చెప్పి కోటేశ్వర అడుగుతూ ఉంటారు. అంటే మావయ్య మన శరణ్య ఎక్కడుందో తెలిసింది అని చెప్పి అనన్య అనగానే ఒకసారి లీలావతి కోటేశ్వర షాక్ అవుతూ ఉంటారు. ఏంటమ్మా ఏంటి నువ్వు చెప్పేది నిజమని లీలావతి అడుగుతుంది. అప్పుడే ఆనంద రాజేశ్వరం రోహిత్ వస్తూ ఉంటారు. ఏంటి శరణ్ ఎక్కడుంది, తను సేఫ్గా ఉందా అని రోహిత్ అడుగుతూ ఉంటారు. సేఫ్గానే దాచిపెట్టాక సేఫ్గా ఇంకెక్కడ ఉంటుందండి అని అనన్య మాటలకి ఆనంద షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా అనన్య చాలా కోపంగా ఆనందం చూస్తూ ఉంటుంది. అనన్య నువ్వేం మాట్లాడుతున్నావు, శరణ్య దాచిపెట్టడం ఏంటి అని కోటేశ్వర మాటలకి అవును మావయ్య గారు, రంగమ్మ ఇందాక ఒక ఆవిడ వచ్చింది కదా, శరణ ఇన్ని రోజులుగా వాళ్ళ ఇంట్లోనే ఉంది, ఇగో మనందరినీ ఫూల్స్ పిచ్చ ఫూల్స్ చేశారు అని చెప్పి అనన్య చాలా ఆవేశంగా మాట్లాడుతుంది. కానీ ఎవరికి అర్థం కాదు. ఆనంద షాక్ అవుతూ ఉంటుంది. ఎవరు అని చెప్పి రాజేశ్వర్ అడుగుతూ ఉంటారు. ఇంకెవరు అని చెప్పి ఆనందాన్ని అనన్య చూపిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి అనగానే ఆనంద షాక్ అవుతుంది. ఇంకా ఒక్కసారిగా రోహిత్ లీలావతి రాజేశ్వర కోటేశ్వరికి ఏం అర్థం కాదు. ఇంకా ఆనందం చూస్తూ ఉంటారు.
ఇంకా ఆనందం వైపు చూసి ఆ అత్తయ్య గారు అని చెప్పి అనగానే అనన్య ఆనందం తప్పుగా మాట్లాడనుకో ఇంట్లో నిన్ను ఎవరు క్షమించరు అని లీలావతి మాటలకి, ఏంటి ఇంట్లో అత్తయ్య గారి పవర్ ఏంటో తెలిసి రిస్క్ చేసి మరి ఈ మాట మీరు చెప్పిన తర్వాత అంటే నా మీద మీకు ఐదు పర్సెంట్ కూడా నమ్మకం కలగట్లేదు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అనగానే, ఏ అనన్య ఈ మధ్య నీ ప్రవర్తన ఇరిటేషన్లా అనిపిస్తుంది, అసలు పిన్ని మీద లేనిపోని నిందలు వేసావనుకో నేనేం చేస్తాను నాకే తెలియదు. రోహితంగా ఏమండి నేను మీ భార్యనండి అంటే నేను చెప్పే మాట మీరు నమ్మట్లేదు ఎందుకు? ఇందాక రంగమ్మ శరణ్య బట్టలు తీసుకెళ్ళడం నా కళ్ళ నేను చూశాను, అత్తయ్య గారు మీరు కూడా చూశారు కదా అని చెప్పి లీలావతిని అనన్య అడుగుతూ గుర్తు చేస్తూ ఉంటుంది. అవును నేను కూడా చూశాను లీలావతి అనగానే రంగమ్మ ఇంట్లో శరణ్య కోసం పంపించారు ప్రామిస్ అండి అని తన మీద ఒట్టేసుకుని అనన్య చెప్తూ ఉంటుంది. ఒకసారి రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, లీలావతి, రోహిత్ ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఆనందం టెన్షన్ పడుతుంది. ఇదిగో రంగమ్మను ఫాలో అయ్యి వాళ్ళ ఇంట్లో శరణ్య కూడా నేను చూశాను అత్తయ్య గారు అని చెప్పి అనన్య అనగానే ఆనంద అన్న చెప్పేది నిజమా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆనంద అలా చూస్తూ నవ్వుతూ చిన్నపిల్ల కదా తన మాటలు నమ్మాల్సిన అవసరం ఈ ఇంట్లో ఎవరికి లేదు అని ఆనంద కొట్టిపడేస్తుంటుంది. ఇంకా అనన్యకి చాలా కోపం వస్తుంటుంది. అబ్బబ్బబ్బ అత్తయ్య గారు అసలు మీరు ఇంత గంభీరంగా న్యాచురల్ పర్ఫార్మెన్స్ మాట్లాడినా నిజం బయటపడుతుందండి అని అనన్య అనమాట ఆనందం సైలెంట్గా చూస్తుంది. ఏమండి అత్తయ్య గారు మామయ్య గారు ఇంట్లో ఎవరేంటో బయటపడే అసలు సమయం ఇదే, మీరంతా నా రండి, ఇదిగో రంగం ఇంట్లో శరణ్య ఉందో లేదో నేను చూపిస్తాను అనగానే ఇదిగో నువ్వు చెప్పేది అబద్ధం తెలియాలి, నేనేం చేస్తాను నాకే తెలియని చెప్పి రోహిత్ వార్నింగ్ ఇస్తుంటాడు. అంటే నేను చెప్తే నిజం తెలిస్తే అప్పుడు మీరేం చేస్తారో ప్లాన్ చేసి పెట్టుకోండి అని చెప్పి అనన్య కూడా చాలా ఆవేశంగా మాట్లాడుతుంది. ఇంకా రోహిత్ సైలెంట్ అయిపోతుంటాడు. పదండి అని చెప్పి అనన్య అంటుంటది. ఇంకా లీలావతికి ఏం అర్థం కాదు, ఆనందం చూస్తాడు. ఆనందం ఇంకా ఏం మాట్లాడకుండా ఏం తిన్నట్టు ఇంకా వెనకాల వస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఈ రోజుతో మీ పెద్దరికం అసలు చాప్టర్కి నేను ముగింపు ఇవ్వబోతున్నానుగా అని చెప్పి అనన్య చాలా ఆవేశంగా అంటూ ఇంకా రోహిత్ని అలాగే లీలావతి రాజేశ్వరి కోటేశ్వరిని ఆనంద సహా ఇంకా శరణ్య ఎక్కడుందో రంగం ఇంటికి తీసుకెళ్ళడం సిద్ధమవుతుంటుంది. ఇంకా వెనకాల అందరూ వస్తూ ఉంటారు. ఆనంద చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఏసీ గారు కూడా అసలు చెమటలు పడుతున్నాయిగా, పాపం మరి కాసేపు పోయే పరువుని ఎలా కాపాడుకోవాలో దేవుడు అని చెప్పేసి చెమటలు పడుతున్నట్టున్నాయి అని చెప్పి అనని అనుకుంటూ అలా చూస్తుంది. ఇంతకీ పోలీసులు స్టార్ట్ అయ్యారు లేరు అని చెప్పి అనని అనమాట ఆనందం కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అనన్య ఫోన్ చేసి హలో ఇన్స్పెక్టర్ గారు మీరు స్టార్ట్ అయ్యారు కదండి అని చెప్పి అనగానే స్టార్ట్ అయ్యని చెప్పి ఇంకా ఎస్ఐ అంటూ ఉంటారు. సరే సరే అని చెప్పి తొందరగా వచ్చేయండి అని చెప్పి అననే ఇంకా అదే పని అంటూ ఫోన్ పెట్టేస్తుంది. అత్తయ్య గారు పోలీసులు కూడా బయలుదేరంట, మనం వెళ్ళేసరికి వచ్చేస్తారులేండి ఇంకా అనని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి లీలావతి ఉంటుంది. ఇంకా ఆనందం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా భయంగా చూస్తూ ఉంటుంది. అక్కడ సరే ఇంకా తన బట్టలు తీసుకొని ఇంకా అన్ని పైన పెట్టి సర్దుకుంటూ ఉంటుంది. ఇంకా ఫ్రెష్ అవడం సిద్ధమవుతుంటుంది. అప్పుడే రంగం వస్తూ ఉంటుంది. ఏంటి ఇంకా స్నానం చేయలేదా అని రంగం అనగానే లేదు చేస్తాను ఇప్పుడు అని చెప్పి సరేనగానే అంటే పెద్దమ్మ గారు చీరలు పంపించారు కదమ్మా, ఆ చీరలు కట్టుకోండి అమ్మా అని చెప్పి రంగమ్మ అనగానే సరే ఇంకా అన్ని అయిపోగా చీరలు చూస్తూ ఉంటుంది. ఇంకా ఏ చీర కట్టుకోవాలని చెప్పి చూస్తూ ఉంటుంది.
ఏంటి నీకు నచ్చింది కట్టుకోమని చెప్పి రంగం అంటూ ఉంటుంది. నువ్వు ఏ చీర కట్టినా బాగానే ఉంటావు అమ్మా, అందంగా ఉంటావు, ఇదిగో ఈ చీర కట్టుకోండి అమ్మా, చాలా బాగుంటారు, గొప్పగా ఉంటారని చెప్పి రంగమ్మ అనగా సరే ఇంక చీర తీసుకొని ఇంక సరే ఫ్రెష్ అవుతూ ఉంటుంది. ఇంకా రెడీ అయ్యాక ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడే అనుకున్న విధంగా అనన్య ప్లాన్ ప్రకారం ఇంకా మొత్తం అందరినీ తీసుకెళ్తుంది. అలాగే ఎస్ఐ కూడా ఇంకా రంగం ఇంటికి వస్తూ ఉంటారు. ఇంకా ఆనంద టెన్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా అందరూ అదే పనిగా రంగం ఇల్లు చూస్తూ ఉంటారు. ఇంకా ఎస్ఐ కూడా ఇంకా అదే పని గమనిస్తున్నారు. అత్తయ్య గారు ఇదిగో మా చెల్లి ఇక్కడే ఉంది అని చెప్పి అనన్య మాట ఆనంద కంగారు పడుతుంది. పదండి అని చెప్పి రోహిత్ పట్టుకొని అనన్య లోపల తీసుకెళ్తూ ఉంటారు. రంగమ్మ రంగమ్మ అని చెప్పి అనన్య పిలుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకా రంగమ్మ ఎవరో పిలిచి చెప్పేసి ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. ఇంకొకసారిగా అందరిని చూస్తూ ఉంటుంది. ఆనందం కూడా గమనిస్తుంది. ఆనందం అదే పని భయపడుతూ ఉంటుంది. ఇంకా రంగం మెల్లింగా వస్తూ ఉంటుంది. కానీ రంగంకి ఏం అర్థం కాదు. అందరం అదే పని గమనిస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ రంగం అదే పనిగా అందరిని చూస్తూ ఉంటుంది. తనకి ఏం అర్థం కాదు, ఏమైందని చెప్పి డౌట్గా గమనిస్తుంది. ఏందమ్మా ఎట్టా వచ్చారు మీరు అని చెప్పి రంగం అనగానే, అంటే నా చెల్లెలు శరణ్య కోసం వచ్చాము, ఇంట్లో దాచామని చెప్పేసి నాకు తెలుసు అని అనని మాటలు రంగం భయపడుతుంది. ఇంకా ఆనందం షాక్ అవుతుంది, టెన్షన్ పడిపోతుంటుంది. ఇంకా ఎస్ఐ అదే పని రంగం గమనిస్తూ ఉంటాడు. ఏంటమ్మా అంటున్నారు, మీ చెల్లి ఇక్కడ ఉండవేంటి అని రంగం అనగానే ఆ అని చెప్పి అనన్య అంటుంది. ఆయన ఆ అమ్మాయిని దాచామని చెప్పి ఎవరు చెప్పారు రంగం అనగానే, ఒకరు చెప్పేది ఏంటి, నేనే నా కళ్ళారా చూశాను అని చెప్పి, ఇదిగో తన లోపల ఉంది, ఇదిగో తను బయటికి పిలువు అని చెప్పి అనగానే ఇంకా ఆనందం ఇంకా భయపడుతుంటుంది. కంగారు చూస్తుంది. రంగం కూడా కంగారు పడుతుంది. ఏంటి చూస్తున్నావు, అంత అయిపోయింది కానీ ఆ అమ్మాయిని పిలువు అని చెప్పి ఇంకా ఎస్ఐ అంటూ ఉంటాడు. తొందరగా పిలువు, ఇదిగో కేసు క్లోజ్ చేయాలి అని ఎస్ఐ కానీ రంగమ్మ పిలువు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అమ్మ ఒకసారి రా అమ్మ అని చెప్పి ఇంకా రంగం పిలుస్తుంది. ఇంకా ఆనందం ఇంకా భయపడుతుంది. ఇంకా అనన్య చాలా సంతోషం చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా సరే ఇంకా రెడీ అవుతూ ఉంటుంది. అదిగో వస్తుంది చూడండి అని చెప్పి అనన్య అంటుంది. ఇంకా అందరూ అలా చూస్తుంటారు. ఒకసారి అందరూ షాక్ అవుతుంటారు. ఏంట దగ్గర షాక్ అవుతున్నారు, నమ్మలేకపోతున్నారా అని చెప్పేసి అనన్య అంటుంటుంది. అప్పుడే ఇంకొక అమ్మాయి వస్తూ ఉంటుంది. ఇంకొకసారిగా అన్నయ్య చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఆనంద్ అదే పని నవ్వుకుంటూ ఉంటుంది. ఇంక సరేనే బదులు ఇంకొక అమ్మాయి వస్తూ ఉంటుంది. ఇంకా అన్నయ్యకి ఏం అర్థం కాదు, ఇదే నేను చూసి సరేనే కదా ఈ అమ్మాయి వస్తుంది అని చెప్పి డౌట్ గమనిస్తూ ఉంటుంది. లేకపోతే రోహిత్ అలాగే కొడుకు రాజేశ్వరం ఇంకా అన్న మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. ఓ my God ఇదెవరు అని చెప్పి అన్నయ్య షాక్లో చూస్తుంది. ఆనంద్ అదే పని నవ్వుకుంటుంది. ఇంకా అందరూ అదే పని అమ్మాయిని చూస్తూ ఉంటారు. ఇంకా ఆనంద అదే పని నవ్వుకుంటుంది. ఈలోగా ఆనంద అంతా గుర్తెచ్చుకుంటుంది. ఎప్పుడైతే అన్నయ్య పోలీసులు ఫోన్ చేసి ఇంకా రంగం ఇంటికి వెళ్ళడం సిద్ధమవుతుందో అప్పుడే ఇంకా తను తెలియకుండా శరణ్యకి మెసేజ్ పెట్టడం అంతా ఇంకా తను గుర్తెచ్చుకుంటుంది. ఇంక శరణ్య చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇంక శరణ్య ఇంక మెసేజ్ చూసి షాక్ అయిపోయి రంగమ్మ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. రంగమ్మ ఇదిగో అని చెప్పి శరణ్య భయపడుతుంది. ఏంటమ్మా ఏమైంది అని చెప్పి రంగమ్మ అనగానే ఇంక శరణ్య మొత్తం అంతా రంగమ్మ చెప్తూ ఉంటుంది. అది అంతా ఆనందం గుర్తు తెచ్చుకుంటుంది. ఇంకా అనన్య భయపడిపోతూ ఉంటుంది. ఇదేంటి నేను పక్కా ప్లాన్ వేసి అందరిని పిలిస్తే నేను బుక్ అని చెప్పి భయంగా చూస్తూ ఉంటుంది. ఏంటి అనన్య శరణ్య ఉందని చెప్పి అన్నావు కదా, ఇదేంటి ఇక్కడ ఎవరో ఉన్నారుగా అని చెప్పి లీలావతి మాటలకి, అమ్మ ఇది నా కూతురమ్మ, నిన్నే అత్తారింటి నాలుగు రోజులు వంట పిలిపించాను అని రంగమ్మ అనగానే, ఏ రంగమ్మ డ్రామా ఆడుకో, నీ ఇంట్లోనే నా చెల్లిని చూశాను, ఇదిగో ఇంట్లో అక్కడ దాచావు చూపించు తీసుకురా అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నావు అమ్మా అని చెప్పి రంగమ్మ అనగానే, ఇదిగో శరణ్య మా అత్తగారు పంపించిన బట్టలు నేను చూశాను, తను తీసుకొని కట్టుకోవడానికి ఇచ్చావు కదా నేను చూశాను అని చెప్పి ఇంకా అనన్య అదే పని అంటుంది. ఇదిగో ఆ మాటలో రంగం భయపడుతుంది, నువ్వు ఎక్కడో దాచి కూతురు గీతురు అని చెప్పి ఏంటి ఏదో చూపిస్తున్నావు అనన్య అనగానే, ఇదిగో అనన్య ఎందుకు ఆవిడని ఇబ్బంది పడుతున్నావు అని చెప్పి, ఇదిగో తనకు ఆ చీర ఇచ్చింది నేనే, గో చూడు అమ్మాయి కట్టుకుంది కూడా నేర్చిన శరణ్య చీరే అని చెప్పి ఆనంద అంటుంది. కుటుంబ సభ్యులు అందరి పరంగా చూస్తూ ఉంటారు. ఇంకా నేను షాక్ అవుతూ ఉంటుంది. చీర శరణ్య కానీ శరణ్య కూడా ఇక్కడే ఉండాలి కదా అని చెప్పి అనన్య అనగానే, ఏ అనన్య నీకని పిచ్చా ఏంటని చెప్పి రోజు సీరియస్ అవుతూ ఉంటాడు. సరే ఇక్కడ ఉంటే కనపడాలి కదా అని రోహిత్ మాటలు, ఏమండి దాచారేమో ఇన్స్పెక్టర్ గారు ఒకసారి మొత్తం చూడండి శరణ్య ఇంట్లోనే ఉంది అని అనన్య అనగానే కానిస్టేబుల్ వెతకండి అని చెప్పి ఇంకా ఎస్ఐ పురమాయిస్తూ ఉంటాడు. ఇంకా అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. లోపల ఎవరు లేరు సార్ అని చెప్పి కానిస్టేబుల్ అనగానే, ఇదిగో ఏంటంటే అసలు మీకు టైం పాస్ కాకపోతే సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుకోండి మాతో కాదు అని చెప్పి ఎస్ఐ అన్న మాటలకి ఇంకా అనన్య ఇంకా చాలా భయపడుతుంది. ఇదిగో నాకు లేడీస్ అంటే అపారమైన గౌరవం కాబట్టి నేను మిమ్మల్ని ఏం అనట్లేదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చి కానిస్టేబుల్ పదండి అని చెప్పి ఎస్ఐ ఇంక వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ షాక్ అవుతుంది, భయపడుతుంది. ఇదే నేను కలర్ చూశాను కదా అనకూడదు. అనన్య ఏంటి ఇదంతా లీల మాటలకి, అయ్యో అత్తయ్య గారు నేను నా కళ్ళతో చూశానండి, ఇక్కడ ఏదో మాయ జరుగుతుంది అని చెప్పి అనన్య డౌట్ పడుతూ ఉంటుంది. జరిగింది నీ మాయేం కాదు, అంతా నీ ఊహ అని చెప్పి రోజు సీరియస్ అవుతుంటాడు. అయ్యో కాదు నిజం అండి అని అనన్య కానీ, ఇదిగో నిజం చూసిందని ఫోటో వీడియోలు తీయాలి అని చెప్పి రోహిత్ అని కానీ, అయ్యో నా మట్టిబొర మట్టిబొర అసలు నాకు తట్టలేదండి అని చెప్పి అనన్య అంటూడదు. అనన్య నీకు నీ చెల్లి మీద ప్రేమ ఎక్కువైపోయి ఇదిగో ఇలా ఏమని చూసిన తనే అనిపిస్తుందేమో అని ఆనందంగా అత్తయ్య గారు అని అనన్య అనగానే ఆనంద పదని చెప్పి ఇలా తడుతుంది. సరే అని చెప్పి ఆనంద అంటూ ఇంకా అందరూ బయలుదేరుతుంటారు. ఏమండి ఆగండి అని చెప్పి అనన్య అనిపోతుంది. ఇంకా రోహిత్ చాలా కోపం చూస్తూ ఉంటాడు. ఇంకా ఆనంద ఒక నిమిషం ఆగి అనన్యని చూసి నవ్వుతుంది. ఇంకా అనన్యకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తుంది. ఇంకా రంగమ్మని చూసి ఆనంద సైకిల్ చేసి ఇంకా కాంగు వెళ్ళడం అంత అనన్య గమనిస్తూ ఉంటుంది. ఇంకా అనన్యకి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా రంగమ్మని చాలా కోపంగా అనన్య చూస్తూ ఉంటుంది. అనుకుని అందరూ వెళ్ ఇంటికి వెళ్ళిపోతుంటారు. చా అని చెప్పి అసలు ఏంటి ఇలా జరిగింది, అత్తయ్యని ఇరికిద్దాం అనుకుంటే అసలు నా మెడ చుట్టుకుంది ఏంటి అని చెప్పి అనన్య అనుకుంటూ చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా రోహిత్ చాలా కోపం వస్తుంది. అసలు నీ బుర్ర పనిచేస్తుందా ఏంటి, మా పిన్ని ఎందుకు అనుమానించి అవమానిస్తాను రోహిత్ అనగానే, ఏమండి లేదండి నా కలర్ చూశాను ఆనని అనగానే, మన మనం ఇందాక వెళ్ళినప్పుడు నాకు నాకు కనపడాలి కదా రోహిత్ అనగానే, నాకు అర్థం కావట్లేదే, బహుశా మనం వెళ్ళే ముందు అత్తయ్య సరే ఎక్కడ దాచిందేమో అని అనన్య మాటలకి రోహిత్ కోపం వచ్చి ఇంకా అనన్యని లాగి పెట్టి కొడుతూ ఉంటాడు. ఇంకా అనన్య చాలా బాధపడుతూ ఉంటుంది. నోరు ముయ్యి, వేసిన నిందలు అబద్ధాలు చాలు, ఇదిగో మా పిన్నికి అలా చేయాల్సిన అవసరం ఏంటి, సరే ఇష్టపడి కోడలు తెచ్చుకుంది, అసలు అలాంటి అమ్మాయితో ఆటాడాల్సిన అవసరం ఏంటంట, ఇదిగో మా పిన్ని ఎప్పటికి అలాంటి పని చేయదు, ఇదిగో మా పిన్ని కడిగిన ముత్యం లాంటిది, నువ్వు అనవసరంగా బుర్ర జలకు, ఇంకోసారి చేసాను నేను చంపేస్తా అని చెప్పి రోహిత్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రోహిత్ ఏంటి కొట్టినట్టు సౌండ్ వచ్చింది ఏమైంది అని చెప్పి ఇంకా ఆనంద ఇంకా ఏం తెలియనట్టు కామ్గా వచ్చి ఇంకా చూస్తూ ఉంటుంది. నీ మీద నిందలేసింది కదా అందుకే నేను కొట్టా అని చెప్పి రోహిత్ అన్నమాటలు, ఏంటి రోహిత్ ఇలాగ ఏమైనా కొడతారా ఏంటి? పాపం అసలు ఏం తప్పు చేసింది? అని ఏదో నా మీద అనుమానం పడింది, మీ అందరి దృష్టిలో నన్ను బ్యాట్ చేయాలని చూసింది. ఆనందానికి రోహిత్ ఇంకా అనన్య మీద చాలా కోపం వస్తుంది. ఇంకా అనన్యకి ఇంకా రోహిత్ చూస్తూ ఇంకా ఏం మాట్లాడిపోతుంది. ఇంకా ఆనందం మీద ఎక్కడలేని కోపం వస్తాడు. లేనిపోని నిందలు వేసి నన్ను మీ అందరు దూరం చేయాలని ప్లాన్ వేస్తుంది అంతే కదా, దానికి చేసుకుంటే ఎలా నానా, ఇగో తప్పు కాదు. ఇంకా ఆనందం అనగానే లేదు పిన్ని, ఇలా అబద్ధ నిందలు వేసేవాళ్ళని ఇదిగో కొట్టినా సరే తప్పేం లేదులే అని ఇంకా రోహిత్ చాలా ఆవేశంగా అనన్య చూస్తూ ఉంటాడు. ఇదిగో ఇంకొకసారి నీ మీద నిందలు వేసింది అనుకో సహించను, చంపి పడేస్తాను జాగ్రత్త అని చెప్పి అనన్యకి రోహిత్ వార్నింగ్ ఇస్తుంటాడు. ఇంకా అనన్య కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది.